భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. రాబోయే 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు, మిగిలిన జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, పెను గాలి, పిడుగులు పడే ప్రమాదం ఉందని కూడా ఐఎండీ హెచ్చరించింది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లా వరకు ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలతో పాటు పిడుగులు, పెనుగాలి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో పెనుగాలులు వీచే ప్రమాదం ఉంది. పగలు ఎండ అయితే ఎరగదీస్తుంది, సాయంత్రానికి మాత్రం పెనుగాలి వీచి తెలంగాణ, తమిళనాడు మీదుగా విస్తరించిన ద్రోణి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో కూడా రాబోయే 3 రోజుల పాటు వర్షాలు నమోదవుతాయి. వ్యవసాయ భూముల్లో తిరిగేవారు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. పిడుగులు పడే సమయంలో చెట్ల కిందకి వెళ్ళొద్దు. వర్షంలో తడిసిన వచ్చే నష్టం ఉండదు, కానీ చెట్టు కిందకి వెళ్తే ఆ చెట్టు మీదే పిడుగుపడిద్ది. జాగ్రత్తగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అన్ని ఫోన్లకి మెసేజ్లు కూడా పంపిస్తూ ఉంది. రాబోయే 4-5 రోజుల పాటు వేడి వాతావరణంతో పాటు ఉక్కపోతతో పాటు వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. ఇక కరెంటు కోతలు అయితే మొదలైపోయాయి. రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత సాయంత్రం నుంచి అయితే ఇక కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదు. ఆ మహత్యం ఈ 2 రోజులు, ఈరోజు రేపు సాయంత్రం వరకే కరెంటు, ఆ తర్వాత ఉంటుందా ఉండదా అనేది మీరే కామెంట్ చేయండి. మీ గ్రామాల్లో రోజు ఎన్నిసార్లు కరెంటు పోతుందో, ఇక మీ గ్రామంలో వర్షం పడిందా లేదా, వాతావరణం ఎలా ఉందనే విషయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.